తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీల అమలుపై AICC కార్యదర్శి సంపత్ కుమార్ కీలక ప్రకటన చేశారు. Gadwal జిల్లా Aiza లో జరిగిన బహిరంగ సభలో ఆయన మాట్లాడుతూ మార్చి 2026 తర్వాత రాష్ట్రంలో వృద్ధాప్య పెన్షన్లను 4,000కు పెంచుతామని, అలాగే అర్హులైన మహిళలకు నెలకు 2,500 ఆర్థిక సాయం అందించే పథకాన్ని ప్రారంభిస్తామని స్పష్టం చేశారు. గత ప్రభుత్వ హయాంలో అస్తవ్యస్తంగా మారిన రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను ముఖ్యమంత్రి RevanthReddy గాడిలో పెడుతున్నారని ఆయన పేర్కొన్నారు. ఇప్పటికే ఉచిత బస్సు ప్రయాణం, IndirammaIllu వంటి హామీలను విజయవంతంగా అమలు చేశామని, త్వరలోనే మిగిలిన గ్యారంటీలను కూడా పూర్తి చేస్తామని ధీమా వ్యక్తం చేశారు. సంక్షేమ పథకాల ద్వారా గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడమే ప్రభుత్వ లక్ష్యమని సంపత్ కుమార్ ఈ సందర్భంగా వివరించారు.
నుంచి RevanthReddy నుంచి రేషన్ కార్డులు వచ్చినాయి, కాంగ్రెస్ నుంచి RevanthReddy నుంచి. IndirammaIllu వచ్చినాయి కాంగ్రెస్ నుంచి RevanthReddy నుంచి. దాదాపు 10 సంవత్సరాల అధికారంలో నుండి రేషన్ కార్డు ఒక్కటంటే ఒక్కటిలే, డబుల్ బెడ్రూమ్ అంటే ఒక్కటంటే ఒక్కటిలే. కానీ 2 సంవత్సరాల్లోనే ఇవన్నీ చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. అయినా ఇంకా చేయాల్సిన అవసరం ఉంది. వాస్తవం మాకు గుర్తుంది. మీ అందరికి ₹2,500 ఇవ్వాలి, పెన్షన్ ₹4,000 చేయాలి. మీ అమ్మ నీవెట్లయితే నీ భర్త సంపాదించిన ఆకు సంచిలో పెట్టుకొని రూపాయి రూపాయి జమ చేసి ఎట్లయితే సంసారాన్ని నడుపుతావో అట్లే ముఖ్యమంత్రి RevanthReddy అయ్యేటప్పుడు చిల్లి గవ్వలేదు రాష్ట్రంలో, 10 రూపాయలు కూడా లేవు. మొత్తం బుక్కేసిండ్రు, తినేసిండ్రు, మింగేసిండ్రు, ఆస్తులు సంపాదించుకున్నారు, కానీ అభివృద్ధి చేయలే, గల్లపెట్ట ఖాళీ అయింది. అసలు సందర్భంలో RevanthReddy వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి మెల్లగా ఇంటి సంసారం నడిపే గృహిణి ఎట్లయితే సంసారం కొరకు 10 20 10 20 జమ చేసి పిల్లల భవిష్యత్తును, కుటుంబాన్ని ఎట్లా సాగుతుందో అట్లా ముఖ్యమంత్రి గారు మెల్లమెల్లగా మెల్లమెల్లగా తెలంగాణ రాష్ట్రాన్ని గాడిన పెడతా ఉన్నాడు, పట్టాలెక్కిస్తా ఉన్నాడు. దాంట్లో భాగంగానే రేషన్ కార్డులు ఇచ్చినాం, సన్న బియ్యం ఇచ్చినాం, IndirammaIllu కడుతున్నాం, ఉచిత బస్సు ఇచ్చినాం, రుణమాఫీ చేసినాం, రైతు బంధు ఇచ్చినాం, ఈ రకంగా అన్ని చేస్తున్నాం. ఆ 2,500 గాని 4,000 రూపాయల పెన్షన్ గాని ఇప్పుడిప్పుడే గల్లపెట్ట బరువెక్కుతుంది. రేపు మార్చి 31 తర్వాత కొత్త ఆర్థిక సంవత్సరం.